మాంగళ్యము అనగా మంగళస్వరూపిణి మహాలక్ష్మి దుర్గా సరస్వతి సంపుటీకరణం విశేషం కనుక అటువంటి మాంగళ్య స్వరూపిణి అయినటువంటి మాతకు మాంగళ్య ధారణ. సాక్షాత్తు అమ్మవారే మాంగళ్యం, పార్వతీదేవే మంగళ స్వరూపిణి, పార్వతీదేవే మాంగళ్యం. అటువంటి మాంగళ్య స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవికి కుటుంబాల పార్వతీదేవికి మాంగళ్యాన్ని పరమేశ్వరుడైనటువంటి విశ్వేశు లేచి నిలబడు నిలబడు మాంగళ్య పూజ మాంగళ్య ధారణ కరిష్యే. అందరూ కూడా మాంగళ్యదానం జరిగేటప్పుడు ఆడవారందరూ పలకండి. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి స్తుతే. మాంగళ్య ధారణ చేసేప్పుడు స్వామి చేస్తూ ఉన్నాడు. చుట్టూ ఒకటి చాలు. మాంగళ్య చేసేటప్పుడు విశ్వేశ్వరుడు కాశీ విశాలాక్షి సమేత విశ్వేశ్వరుడు ప్రమాణం చేస్తున్నాడు. ప్రతి పెళ్లి కుమారుడు చేస్తాడు ఈ ప్రమాణం, కానీ స్వామివారు చేసే ప్రమాణానికి భిన్నంగా ఉంటారు. ఏమని చెప్తాం మాంగళ్యం కట్టేప్పుడు? మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంటే బద్నామి శుభగే త్వం జీవ శరదాం శతం అని చెప్తాం. దీని అర్థం ఏంటి అంటే మాంగళ్యము అనగా మంగళ స్వరూపిణి, తంతు అంటే ముడి వేసే పని, నానేనా అంటే నేను చేస్తున్నాను అని చెప్తాం. పెళ్లి కుమార్తెకు పెళ్లి కుమారుడు. మాంగళ్యం తంతు నానేనా మమ జీవన నేను బ్రతికి ఉండడానికి ఈ మాంగళ్యం హేతువు. హేతువు అంటే మాంగళ్యం కట్టిన తర్వాత ఈ బలం వల్ల నేను వందేళ్ళు జీవిస్తాను. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంటే బద్నామి శుభగే, నీ కంఠమందు బంధిస్తూ ఉన్నాను. ఎటువంటి బంధనం? శుభగే, శుభాలు కలిగే బంధనం. కంటే బద్నామి శుభగే త్వం జీవ శరదాం శతం అంటే నువ్వు కూడా వంద ఏళ్ళు జీవించి మనిద్దరం కలిసి ఈ ప్రపంచానికి కావాల్సిన చేసి పెడదాము. అది దంపతుల యొక్క లక్షణం అని చెప్తాడు పెళ్లి కుమారుడు. ఎన్నేళ్ళు? వంద ఏళ్ళు. మరి స్వామి ఏం చెప్పాడు ఇక్కడ?
అయితే స్వామి చెప్పిన మంత్రం చెప్తారు. ఏం చెప్తున్నారు స్వామి చూడండి. మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతునా అని చెప్తున్నారు. మనం చెప్తే మమ మమ జీవన హేతునా అని చెప్తాం. నేను బాగుండాలి కాబట్టి పెళ్లి చేసుకుంటున్నా అయ్యా అని చెప్తాం. కానీ స్వామివారు ఏం చెప్తున్నారు? మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ. లోకరక్షణము అంటే దొండపాడుపల్లె గ్రామంలో నివాసం ఉండే ప్రతి ఒక్కరూ బాగుండాలనే ఉద్దేశంతోనే సంవత్సరం సంవత్సరం పెళ్లి చేసుకుంటున్నానే తప్ప మీరు ఆనందపడతారనే పెళ్లి చేసుకుంటున్నాను, లేకపోతే నాకు పెళ్లి అవసరంలా. పెళ్లి అనేటువంటి పరమేశ్వరునికి లేదు. ఎందువల్ల? వేప చెట్టులో చేదు యాపట్టన పక్కకు పోయిందా? తేనెలో తీపి ఏమైనా పక్కకు పోయిందా? శివుల్లో కూడా పరమేశ్వరుడు ఎప్పుడు పక్కకు పోదు. అయితే పెళ్లి సమయంలో ఎందుకు చేసుకుంటున్నాను అంటే అదే చెప్తున్నారు. దొండపాడు గ్రామంలో ఉండే ప్రజానీకం సంతోషపడతారు వివాహం జరిగితే, మీ ఆనందం కోసం నేను అంటే అందరూ బాగుండాలి అని నా కోరిక, అందుకు చేసుకుంటున్నాను అని చెప్తున్నారు. స్వామివారు మన కోసం చేస్తారు పెళ్లి. మాంగళ్యం లోకరక్షణ హేతున కంటే బద్నామి పార్వతీదేవి నీ కంఠమందు కడుతున్నాను. శుభకే శుభాలు కలగడానికి నిన్నేళ్ళు స్వాజీవ శరదాంశతం అంటే ఆ చంద్రార్కము సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు బలం ఉంటుంది. వంద ఏళ్ళు, రెండు వందల ఏళ్ళు, మూడు ఏళ్ళు కాదు, ఆ వంద ఏళ్ళు కాదు, వెయ్యి ఏళ్ళు కాదు, లక్ష ఏళ్ళు కాదు, యోజనాలు కాదు. ఇప్పుడు చంద్రుడు ఉన్నంత వరకు, సూర్యుడు ఉన్నంత వరకు ఈ యొక్క బలం ఉంటుంది. పార్వతి, ఈ బలం చేత ఈ గ్రామంలో ఉండేవాళ్ళు తమ బంధువులు బంధువులు వాళ్ళ బంధువులు అమెరికాలో ఉన్నా సరే, అంటే ఎక్కడ ఉన్నా సరే వాళ్ళందరూ ఎట్లా ఉండాలా? సంతోషంగా ఉండాలా? దానికోసమే మాంగళ్యం కడుతున్నా అని చెప్తూ మాంగళ్యాన్ని ధారణ చేస్తూ ఉన్నారు. వారి వారికి అందరికి చూపించి ఒకసారి ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ స్వాజీవ శరదాం శతం మాంగళ్య ధారణ ముహూర్త శుభముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. మాంగళ్యకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్య అక్షంతలు ఆనుకూల్యతాబల సిద్ధిరస్తు. అక్షతలు వేయకూడదు. సిద్ధిరస్తు భవంతో నగంత తథాస్తు అనేన అక్షదార కరిష్యే.
ఎండాకాలం ఎండలో ఉండాలంటే.